bihar అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం, బీజేపీ నేత శివకృష్ణ యాదవ్ సంబరాలు. బనగానపల్లె బీజేపీ కార్యాలయంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం నేపథ్యంలో భారీ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శివకృష్ణ యాదవ్, బీజేపీ సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు హరికృష్ణ గౌడ్, యాదగిరి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా శివకృష్ణ యాదవ్ మాట్లాడుతూ బీహార్ ప్రజలు నరేంద్ర మోదీ మరియు నితీష్ కుమార్ నాయకత్వంపై పూర్తి విశ్వాసం ఉంచారని, యువత, మహిళలు, సాధారణ ఓటర్లు స్థిరమైన పాలనకు మద్దతు పలికారని, ఎన్డీఏ విజయం దేశ భద్రత, సంక్షేమం, అభివృద్ధి పట్ల ప్రజల నమ్మకమని తెలిపారు. ఇతర నేతలు మాట్లాడుతూ ప్రతిపక్షాలు చేసిన అసత్య ఆరోపణలకు బీహార్ ప్రజలు సముచిత బుద్ధి చెప్పారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు why Bala Venkateswarlu Yadav, Nagamallareddy, Telugu Sriram, Maheshwaramma, Narayana Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బనగానపల్లి మండలం మండలాధ్యక్షుడు హరికృష్ణ గౌడు నా పేరు. బీహార్లో జరిగిన ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన ఘన విజయాన్ని సంతోషంగా జరుపుకుంటున్నాం. మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ముందుగా ఈరోజు బీహార్లో ఎన్డీఏ కూటమి ఒక ప్రభంజనం సృష్టించింది. దాదాపుగా రెండు వందల సీట్ సీట్ల పైన ఇవాళ విజయం సాధించిన సందర్భంగా ముందుగా బీహార్ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు, శ్రేణులకు కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ బీహార్ ప్రజలు ఒక దేశ భద్రతను మరియు అభివృద్ధిని, సంక్షేమాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఇవాళ నితీష్ కుమార్ గారు అలాగే నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా వారు ఎన్నుకోవడం జరిగింది. ఇంతటి పెద్ద విజయం అందించినటువంటి, అలాగే ఒక నిబద్ధత, నిజాయితీ, స్థిరమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి బీహార్ ప్రజలు మేధావులని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో బీహార్ అంటే రౌడీల రాజ్యం, పూర్తి అస్తవ్యస్తంగా మారిన సందర్భంలో నితీష్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఈ గత రెండు పర్యాయాలు వారి పాలన చూసిన తర్వాత గత ప్ర గత బీజేపీతో వారు టైఅప్ అయిన తర్వాత ఒక సుస్థిర పాలన అందిస్తూ అభివృద్ధి వైపు బాటలు వేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఈ దేశ భద్రత మరియు సంక్షేమం, సంస్కరణలు, అలాగే విదేశీ విధానం, ఆత్మనిర్భర భారత్, ఇలా అనేక విషయాలపై వారు ఆకర్షితులై ఇవాళ ఒక పెద్ద గొప్ప విజయాన్ని అందించినటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మా మండల అధ్యక్షుల ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఒక సూచన చేస్తూ ఉన్నాను. అంత పెద్ద రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలపైన వారు విశ్వాసంతో చేసిన ఏదైతే ప్రయత్నం ఉందో ఈ రెండు రాష్ట్రాలు కూడా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు, అనేక నిధులు ఈ రాష్ట్రాలకు ఇస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వైపు ప్రజలంతా కూడా రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భరత్ మాతాకి. ముందుగా ఈరోజు మన దేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతంగా, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఒక గూండాల మాదిరి, రౌడీల మాదిరి వారి జీవన విధానాన్ని మెరుగుపరచకుండా వారి స్వలాభాల కోసం ఎన్నో సంవత్సరాలు పరిపాలించిన ఆ రాష్ట్ర బీహార్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అఖండ మెజారిటీ సాధించి ఆ రాష్ట్ర అభివృద్ధికి నితీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి సూచన ప్రకారం భారతీయ జనతా పార్టీ అక్కడ అఖండ విజయం సాధించింది. అలాంటి రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ ఎదిగినప్పుడు ఎంతో మేధస్సు, ఆర్థిక వనరులు, సుస్థిరమైనటువంటి జీవన విధానం ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి చేరువై దేశ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ తరఫున కానీ, తెలంగాణ తరఫున కానీ ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కోరుకుంటూ, అలాగే నిన్న మొన్న జరిగిన విషయాలు చూసుకుంటే దేశంలో అభద్రతా భావాన్ని కలగజేయాలని చెప్పి ఎన్నో కుతంత్రాలు జరుగుతున్నాయి. ఎన్నో మంది కనిపించని రాజకీయ నాయకుల శక్తుల ద్వారా వాటిని అన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఎక్కడ ఎలాంటి విద్వేషాలు కానీ వైషమ్యాలు కానీ జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశ పౌరులమని భావించి భావిస్తూ ఈ దేశ అభివృద్ధికి, అలాగే ఎవరైతే దేశద్రోహులు కానీ ఆటంకవాదులు ఉంటారో వారి గురించి ఎవరికి ఎలాంటి సమాచారం తెలిసినా సంబంధిత అధికారులకు తెలియజేసి దేశ సౌభాతృత్వాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, అలాగే ఈరోజు బనగానపల్లె భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బీహార్లో అఖండ మెజార్టీ సాధించిన సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తతో కలిసి ఈ యొక్క విజయాన్ని ఆస్వాదిస్తూ భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఇంకా దేశ అభివృద్ధికి ఎంతో ముందరికెళ్ళాలని చెప్పి భావిస్తూ ప్రతి ఒక్కరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు బనగానపల్లె భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సంబరాలు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, బీహార్ పెద్ద రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీతో రెండు వందల మెజార్టీతో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. మోడీ గారి పైన నమ్మకము, భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ఎన్నో సుస్థిర పథకాలు, సంస్థాగతంగా ఏర్పడినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, చేస్తున్నటువంటి అభివృద్ధిని, డెవలప్మెంట్ని ఆ బీహార్ రాష్ట్ర ప్రజలు ఎంతో తెలివిగా డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు, ఎన్నో పథకాలు సాధించవచ్చు, ఎంతో డెవలప్ కావచ్చు ఆలోచించి వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి బీహార్ వాళ్ళు ఇచ్చినటువంటి మంచి తీర్పుని స్వాగతిస్తూ, అలాగే ఆ గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ బనగానపల్లి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మిఠాయిలు పంచుతూ బాణసంచ పేలుతూ సంబరాలు చేసుకోవడం జరిగింది. నా పేరు యాదగిరి, బనగానపల్లి అర్బన్ మండలాధ్యక్షులు.